Sunita Williams ధైర్య సాహసాలకు మారుపేరు. లేదంటే వారం రోజుల కోసం అంతరిక్షంలోకి వెళ్ళడమేంటి, 9 నెలల తర్వాత తిరిగి రావడమేంటి? అనుకున్న సమయానికి భూమి మీదికి తిరిగి రాలేనని తెలిసినా అధైర్యపడలేదు ఆమె. అందుకు శారీరకంగా, మానసికంగా సన్నద్ధమైంది. దొరికిందే సమయం అన్నట్లు ఈ 9 నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకుని తన కెరియర్లో మరింత అనుభవం, నైపుణ్యాలను గడించింది. అది సునీత అంటే. అందుకే ప్రస్తుతం ప్రపంచమంతా ఆమెను కీర్తిస్తోంది. సవాళ్లను సానుకూలంగా ఎదుర్కోవచ్చని తన సుదీర్ఘ అంతరిక్ష యాత్రతో నిరూపించిన సునీత జర్నీ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. సుమారు 286 రోజుల అనంతరం తాజాగా భూమి మీద అడుగుపెట్టిన ఈ స్పేస్ లేడీ నుంచి మనం నేర్చుకోవలసిన అంశాలు ఎన్నో. నచ్చిందే చేయాలి, పెద్ద కలలు కను, కష్టపడు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండు, సానుకూల వ్యక్తులతో స్నేహం చేయి. సునీత నమ్మిన సూత్రమిదే. కేవలం మాట వరుసకే కాదు, తన జీవితం ద్వారా ఈ విషయాలన్నీ నిరూపించారు ఆమె. అంతరిక్ష రంగంలో పురుషాధిపత్యం రాజ్యమేలుతున్న సమయంలోనే ఈ రంగంలోకి రావాలని కలలు కన్నారు సునీత. ఈ ఇష్టంతోనే ఇదే దిశగా తన చదువు కొనసాగించిన సునీత 1998లో nasa లో వ్యోమగామిగా చేరారు. ఈ సంస్థ చేపట్టిన పలు ప్రతిష్టాత్మక అంతరిక్ష యాత్రల్లో భాగమయ్యారు. ఈ క్రమంలోనే గతంలో ఓసారి 195 రోజులు, మరోసారి 127 రోజులు అంతరిక్షంలో గడిపిన ఆమె ఈసారి అనుకోకుండా 9 నెలల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అంతేకాదు, ఇప్పటి వరకు 9 సార్లు స్పేస్ వాక్ చేసిన ఆమె 62 గంటల 6 నిమిషాల పాటు అంతరిక్షంలో నడిచారు. తద్వారా ఎక్కువ గంటలు అంతరిక్షంలో నడిచిన తొలి మహిళా వ్యోమగామిగాను నిలిచారు సునీత. ఇలా మనం కోరుకున్న రంగంలో అడుగు పెడితే ఇక తిరుగుండదని తన కెరీర్ విజయాలతో నిరూపించారు స్పేస్ ఉమెన్. సవాళ్లే సోపానాలు. మనం ఏదైనా ఊరికి వెళ్ళి పలానా సమయానికి తిరిగి రాకపోతే మనసంతా అదోలా ఉంటుంది. అలాంటిదే గత ఏడాది జూన్లో వారం రోజుల అంతరిక్ష యాత్ర కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ISS చేరిన సునీత స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక లోపం తలెత్తడంతో 9 నెలల పాటు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇలా అనుకోకుండా అక్కడే ఆగిపోయినా మానసికంగా ఆందోళన చెందలేదు ఆమె. పైగా తన హ్యాపీ ప్లేస్లో ఉన్నానంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వ్యోమగాములు ఎన్ని రోజులు అంతరిక్షంలో ఉండాలో అందుకు భూమి మీదే తగిన శిక్షణ తీసుకుని వెళ్తారు. ఆ ప్రయాణానికి కావలసిన ఆహారం, ఇతర వస్తువుల్ని వెంట తీసుకెళ్తారు. అదే అనుకోకుండా ఇలా నెలల తరబడి ఉండాల్సి వస్తే అటు ఆహారానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. భారరహిత ప్రదేశంలో శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడము సవాలే. మరొక వైపు తిరిగి ఎప్పుడు భూమి మీదకి వెళ్తామో తెలియని పరిస్థితుల్లో మానసికంగా ఒత్తిడి ఎదురవుతుంటుంది. కానీ ఇలాంటి సవాళ్ళను ఎన్నో అధిగమించి ఈ 9 నెలలు స్పేస్లో సంతోషంగా గడిపారు సునీత. ఇక తాజాగా తిరుగు ప్రయాణం అవుతూ ఇకపై అంతరిక్షాన్ని మిస్ అవుతానని ఆమె అనడం గమనార్హం. ఇలా తన సుదీర్ఘ అంతరిక్ష యాత్రను బోలెడన్ని నైపుణ్యాలు సొంతం చేసుకునేందుకు వినియోగించుకున్నారు ఆమె. అటు వ్యక్తిగత జీవితంలోనైనా ఇటు కెరియర్లోనైనా సవాళ్లకు భయపడక వాటిని మన లక్ష్య సాధనకు సోపానాలుగా మార్చుకుంటే మనకంటూ ప్రత్యేకత సంపాదించుకోవచ్చనడానికి Sunitha స్పేస్ జర్నీనే నిదర్శనం. వ్యోమగామిగా దాదాపు 25 ఏళ్లకు పైగా అనుభవం గడించిన సునీతకు అంతరిక్ష రంగంలో తెలియని విషయమంటూ ఉండకపోవచ్చు. అయినా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే సిద్ధాంతాన్ని తన కెరియర్కు ఈ సూత్రాన్ని అప్లై చేసుకున్నారు. నిత్య విద్యార్థిగా ఉండడానికి ఇష్టపడతానంటూ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. తన 9 నెలల సుదీర్ఘ అంతరిక్ష యాత్రలో కూడా ఇదే విషయాన్ని నిరూపించారు Sunitha. తిరిగి భూమి మీదకు ఎప్పుడు వెళ్తానో అన్న ఆలోచనే మానేసి nasa తనకు అప్పగించిన పలు విధుల్ని సమర్థవంతంగా నిర్వర్తించారు. ఈ క్రమంలో ఐఎస్ఎస్ నిర్వహణ బాధ్యతలు చూసుకోవడం, ఏవైనా రిపేర్లు అవసరముంటే చేయడం, అంతరిక్షంలో వ్యవసాయం, భారరహిత ప్రదేశంలో శారీరక ఆరోగ్యం, సుమారు 150 అంశాలపై ప్రయోగాలు అలాగే పరిశోధనలు చేశారు Sunitha. వీటి నుంచి తన కెరియర్ అభివృద్ధికి కావలసిన బోలెడన్ని విషయాలు నేర్చుకున్నారు Sunitha. తద్వారా ఎంతోమందికి కెరియర్ మార్గనిర్దేశనం చేశారు. టీం వర్క్ కావాలి. ఏ ఉద్యోగమైనా సరే బృందంతో కలిసి పనిచేయాల్సి వస్తుంది. అయితే మనం పనిచేసే బృందంతో కలుపుగోలుగా ఉన్నప్పుడే మనవంతు పనిని పూర్తి చేయగలుగుతాం. ఇందుకు చక్కటి కమ్యూనికేషన్ కీలకం అంటారు Sunitha. తన అంతరిక్ష యానంలో ఆమె ఈ విషయాన్ని నిరూపించారు. ఈ 9 నెలల కాలంలో స్పేస్లో గడిపిన ఆమె స్పేస్ స్టేషన్ రిపేర్లు, ఇతర అధ్యయనాలు, ఆయా అంశాలపై పరిశోధనలు తనతో పాటు వెళ్లిన సహ వ్యోమగామి విల్మోర్తో పాటు ఇతర వ్యోమగాములతో కలిసి నిర్వహించారు Sunitha. అప్పుడప్పుడు nasa ఎక్స్లో పోస్టు చేసిన ఫోటోలే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఇలా బృందాన్ని సమన్వయం చేస్తూ ముందుకు సాగడం వల్ల ఉత్పాదకత మెరుగుపడుతుందని, పరోక్షంగా ఇది కెరియర్ అభివృద్ధికి దోహదం చేస్తుందని తన అంతరిక్ష యాత్రతో నిరూపించారు Sunitha. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం. వ్యక్తిగతంగానైనా వృత్తిలోనైనా రాణించాలంటే ఆరోగ్యంగా ఉండడం కూడా ముఖ్యమే. అందుకే అనుకోకుండా నెలల తరబడి స్పేస్లో చిక్కుకుపోయినా తన ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయలేదు Sunitha. కానీ తాను మాత్రం అంతరిక్షంలో సంతోషంగా ఉన్నానని, తన వర్కౌట్ రొటీన్ని కొనసాగిస్తున్నానని ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ఉదయాన్నే 6:30 గంటలకు తన దినచర్యను ప్రారంభించే Sunitha సుమారు 2 గంటల పాటు వ్యాయామాలు చేసేవారు. శూన్య గురుత్వాకర్షణలో ఒకచోట స్థిరంగా ఉండి వ్యాయామాలు సాధన చేయడానికి వీలుగా అడ్వాన్స్డ్ రెసిస్టివ్ ఎక్సర్సైజ్ డివైస్ AREDను ఉపయోగించారు Sunitha. దీని సహాయంతో వ్యాయామాలు సాధన చేశారు. ఇలా ఎక్కడ ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా వ్యాయామానికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వాలని, అదే మనల్ని ఆరోగ్యంగా, యాక్టివ్గా, ఫిట్గా ఉంచుతుందని చెప్పకనే చెప్పారు ఈ స్పేస్ లవర్.